Hi hello welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. మీ అందరూ మీ మీ ఇళ్లలో చాలా చక్కగా Varalakshmi Puja చేసుకున్నారు అని అనుకుంటున్నాను. నేను కూడా చాలా చక్కగా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నానండి. అనుకోకుండా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను అనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ Varalakshmi Puja ఈ శుక్రవారం చేసుకోగలనని. యాక్చువల్గా ఫస్ట్ వీక్ కానీ థర్డ్ వీక్ కానీ చేసుకుందామని అనుకున్నాను. అనుకోకుండా ఈ వారం కుదిరింది. అది మీకు తెలిసిందే కదా మన లేడీస్ ప్రాబ్లమ్. సో దానివల్ల అనమాట ఈ వారం సింపుల్గా అనుకోకుండా చేసేసుకున్నాను. అసలు ముందు ప్రీ ప్రిపరేషన్స్ ఏమీ లేవన్నమాట. అప్పటికప్పుడు ముందు రోజు ఈవినింగ్ జస్ట్ నా దగ్గర ఏం శారీస్ లేకపోతే ఒక చిన్న బ్లౌజ్ పీస్ తీసుకుని అమ్మవారికి శారీ కింద డ్రేప్ చేశాను అనమాట. యాక్చువల్గా మాకు కలుషం ఆనమాయితీ అయితే లేదు, కానీ ప్రతి ఇయర్ అమ్మవారికి చీర కట్టుకొని అలంకరించుకుని అమ్మవారిని అయితే పెట్టుకుంటాను. నాకు అదొక హ్యాపీనెస్ అనమాట. సో ఈసారి అయితే ఇలా బ్లౌజ్ పీస్ తోటి చక్కగా సింపుల్ గా డెకరేట్ చేసేసుకున్నాం ముందు రోజు. And next day morning early morning 4:30కి లేచానంటే బిఫోర్ డే నేను అమ్మవారికి శారీ కట్టి అలంకరించడం తప్ప ఇంక ఏ ప్రిపరేషన్స్ చేయలేదు. ఎవ్రీ ఇయర్ అయితే నేను బ్యాక్ డ్రాప్ డెకరేషన్ ఇంకా పూజకు కావాల్సినవన్నీ కూడా చక్కగా రెడీ చేసేసి పెట్టేసుకునేదాన్ని. So that next day simple అయిపోయేది. జస్ట్ ముందు రోజు నైట్ ఏంటంటే అన్ని వాష్ చేసుకుని అక్కడక్కడ పెట్టేసుకున్నా. శారీ డ్రేపింగ్ ఒక్కటే అయ్యింది, ఇంకా బ్యాక్ డ్రాప్ కానీ ఇవేమి డెకరేషన్స్ అవ్వలేదన్నమాట. అండ్ ఆ రోజు పిండి వంటలు కూడా చాలా సింపుల్గా అయిపోయేవి. అప్పటికప్పుడు చేసుకునే ఐటమ్సే ప్లాన్ చేసుకున్నాను అనమాట. ముందు రోజు సోక్ చేసుకునేవి అలాంటివి ఏమీ చేయలేదు. ఓన్లీ జస్ట్ శనగల వరకు వాయనం ఇవ్వాలి కాబట్టి అవి శనగలు నానబెట్టుకున్నా. అండ్ పరవానం చేద్దామని చెప్పేసి పాలు కాస్తున్నాను, బియ్యం కూడా కడిగేసి పెట్టుకున్నా. అండ్ నెక్స్ట్ చింతపండు పులిహోర చేద్దాము అని చెప్పి చింతపండు నానబెట్టుకున్నా. అండ్ పులిహోర కోసం రైస్ కూడా పెట్టేసుకున్నా. అన్ని పనులు చకచకా చేసేసుకుందాం అని ప్లాన్ చేసుకున్నా, కానీ 4:30కి లేచాను. ఆల్మోస్ట్ 6 అయిపోయింది వంట మొదలు పెట్టేటప్పటికి. ఇల్లంతా క్లీన్ చేసుకుని నేను ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చి ఈ పనులన్నీ మొదలు పెట్టేటప్పటికి ఇంకా పూజా మందిరంలో కూడా నేను ఏమీ సర్దలేదనమాట. జస్ట్ అలా క్లీన్ చేసి ఇంకా అప్పటికప్పుడు ఈ మందిరం బయట ఒక 2 హ్యాంగర్స్ అయితే ప్లేస్ చేశాను. కొంచెం గోల్డెన్ హ్యాంగర్స్ అనమాట, స్పెషల్గా ఫెస్టివల్ లుక్ ఉంటుంది అని చెప్పేసి. సో ఇంకా పూజా మందిరంలో అవన్నీ కూడా సర్దుకోవాలి. ఈ వరలక్ష్మి వ్రతం యూజువల్గా శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం రోజున సెలబ్రేట్ చేసుకుంటారు. ఎందుకు ఇలా చేసుకుంటారు, రెండో వారమే ఎందుకు చేసుకోవాలి అని నాకు చాలాసార్లు క్వశ్చన్ వచ్చింది. కానీ ఈ మధ్యన ఒక చిన్న క్లారిఫికేషన్ అయితే తెలిసింది. అది నిజమో కాదో మీరే కామెంట్ చేసి చెప్పండి. స్వామివారు శ్రవణ నక్షత్రంలో పుట్టారు కాబట్టి శ్రావణ మాసం అంతా కూడా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరంగా ఉంటుంది. అండ్ లక్ష్మీదేవి చంద్రుడి చెల్లెలు కాబట్టి పౌర్ణమి రోజున చంద్రుడు నిండుగా ఉంటారు కాబట్టి పౌర్ణానికి దగ్గరలో వచ్చే శుక్రవారం నాడు అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది అని చెప్పేసి Varalakshmi Puja రెండో శుక్రవారం చేసుకుంటారంట. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు తెలియదు, కానీ నాకు కొంచెం జస్టిఫికేషన్ అనిపించింది. సో మీ అందరికీ షేర్ చేసుకోవాలని అనిపించింది. ఇక్కడ ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి. అండ్ నేనైతే ఎక్కువ హడావుడి చేసే ప్రసాదాలు అయితే ఏం చేయలేదు. చదివిడి, పెసరపప్పు, అలాగే పులిహోర, పరమాన్నం, శనగలు, ఈ 5 రకాలు నైవేద్యంగా పెట్టాను అనమాట. సో చిన్న చిన్న బౌల్స్లో అయితే తీసుకుని నైవేద్యానికి సపరేట్గా పెట్టేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ రోజు మీ అందరికీ ఒక స్పెషల్ థింగ్ చూపించాలి అని అనుకున్నాను. అదేంటో ఈ వీడియో చూడండి, మీకు కంటిన్యూస్గా తెలుస్తుంది. నాకు బయట వరకు క్లీన్ చేయడానికి హెల్పర్ ఉన్నారు కాబట్టి తను వచ్చేసి ముగ్గు అది వేసేసింది అనమాట. నాకు ముగ్గు పిండితో ముగ్గు వేయడం అంత బాగా రాదు, చిన్న చిన్న ముగ్గులు అయితే వేస్తాను, చాక్ పీస్ తోటి అయితే కొంచెం బాగానే వేస్తాను. అండ్ ఇలాంటి పూజలప్పుడు ఈ స్టెన్సిల్స్ అయితే నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయండి, ఈజీగా కూడా అయిపోతాయి. సో దీంతో పీట మీద ముగ్గు అదంతా వేసేసి దేవుడి ఫొటోస్ అవన్నీ ఉంటాయి కదా, చామంతి దండలు వేస్తున్నా అనమాట. అస్సలు ప్రీ ప్లానింగ్ లేదు కాబట్టి డెకరేషన్ అదంతా కూడా చాలా సింపుల్గా సెటిల్డ్గా అలా అయిపోయింది అనమాట. అక్కడ హడావిడి లేదు. జస్ట్ నేను డెకరేషన్ కూడా మార్నింగే స్టార్ట్ చేశాను. ఇంకా ఇక్కడ దేవుడి దగ్గర ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ అలంకరించేసుకొని అక్కడ దీపారాధన అవన్నీ కూడా అరేంజ్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో that నేను పూజ అంతా కూడా కింద చేసుకుంటాను కదా, ఈ దేవుళ్ళ దగ్గర కూడా ఒక దీపారాధన వెలిగించి ఇంకా అందరికీ కలిపి నివేదన అదంతా కూడా కింద నుంచే చూపిద్దాము అని చెప్పేసి. సో ఈ కింద డెకరేషన్ చేసేటప్పుడు నాకు ఆ డ్రావర్స్ కానీ కబోర్డ్స్ కానీ యాక్సెసిబిలిటీ ఉండదు. సో ఏమేం కావాలో అవన్నీ ముందుగానే తీసి పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత ఇక్కడ ఎక్స్టెన్షన్ రాడ్ ఫిక్స్ చేశాను కదా, ఆ ఫిక్స్ చేసిన ఎక్స్టెన్షన్ రాడ్కి నేను ఇప్పుడు డెకరేషన్ చేస్తున్నాను. సో నేను ప్రీవియస్ నా బిఫోర్ వీడియోలో కూడా ఒకసారి పూజ చేసుకున్నప్పుడు నేను ఈ ఎక్స్టెన్షన్ రాడ్కి ఎలా డెకరేషన్ చేశాను అని చెప్పి చూపించాను. వైభవలక్ష్మి పూజ కూడా చేసుకున్నాను అనమాట. ఇదేంటంటే విడిగా వేరే ప్లేస్లో పెట్టి పెద్దగా డెకరేషన్ చేసుకోవాలి అని ప్రతిసారి కుదరదు కదా. సో ఇలా సింపుల్గా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలాగా ఈ ఎక్స్టెన్షన్ రాడ్ పూజా మందిరానికే స్టిక్ చేసేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఇలాగ బ్యాక్ డ్రాప్ డెకరేషన్ లేకుండా కూడా చేసుకోవచ్చు. కాకపోతే మనం పెట్టిన విగ్రహాలు అవన్నీ కూడా వెనకాల క్లాత్ ఉంటే బాగా ఎలివేట్ అవుతుంది. అండ్ డెకరేషన్ కూడా చాలా ఈజీ అయిపోతుంది అనమాట. జస్ట్ అన్ని హ్యాంగ్ చేసేయడమే. విత్ ఇన్ 5 minutes లో అక్కడ బ్యాక్ డ్రాప్ డెకరేషన్ అయితే అయిపోయింది. ఇక అమ్మవారిని ముందు రోజే ఇలా రెడీ చేసేసాను కాబట్టి ఇంకా తీసుకెళ్లి ఆ పీట మీద పెట్టేద్దామని చెప్పేసి తీసుకెళ్తున్నాను అనమాట. ఎంత సింపుల్ గా అయిపోయిందంటే శారీ డ్రేపింగ్ కూడా విత్ ఇన్ 15 మినిట్స్లో డ్రేపింగ్ అయిపోయింది అనమాట. అంత ఈజీగా అయిపోయింది. jewellery కూడా చాలా సింపుల్గా పెట్టుకున్నాను. నేను అక్కడక్కడ కనిపిస్తున్నాను. నా డ్రెస్ అండ్ నా ఫేస్ని అయితే కొంచెం ఇగ్నోర్ చేయండి. అమ్మవారిని రెడీ చేసి అక్కడంతా సర్దుకున్నాక పూజ దగ్గర అప్పుడు నేను రెడీ అవ్వడానికి వెళ్ళాను. లేదంటే ఆ శారీ తోటి ఈ పనులన్నీ చేసుకోవడం కష్టం కాబట్టి. అండ్ హైదరాబాద్లో కూడా హెవీ హ్యూమిడిటీ ఉంది. అసలు ఎంత చెమట పడుతుందంటే అసలు ఇలాగా రెడీ అవ్వగానే అలా మొత్తం చెమటలు పట్టిపోతున్నాయి అనమాట. ఇక నేనైతే మార్నింగ్ పూజ టైంలో మొత్తం నా కాన్సన్ట్రేషన్ అంతా పూజ మీద ఉంటుంది. నేను సింపుల్గా శారీ కట్టుకొని సింపుల్గానే రెడీ అయిపోయాను. ఇంకా అప్పుడు అంత టైం లేదు. పూజ దగ్గర ఏం మర్చిపోతాము, ఏం చెయ్యాలి, అన్నీ నీట్గా అరేంజ్ చేసుకున్నామా లేదా అన్నదే ఉంటుంది నా థాట్లో. ఇంకా నాకు నేను రెడీ అవ్వడం అన్నది అంత టైం కేటాయించడానికి పొద్దున్నే కుదరదు అనమాట. ఇంకా లేట్ అయిపోతుంది, పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అవన్నీ కూడా లేట్ అయిపోతాయి కాబట్టి కొంచెం ఎంత ఎర్లీగా కుదిరితే అంత ఎర్లీగా పూజ చేయడానికి చూస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి నా శారీస్ చూపిస్తున్నాను అనమాట. ఈ రోజు నేను అమ్మవారి దగ్గర పెట్టే శారీస్ అండ్ నేను కట్టుకునే శారీస్ ఇవే అనమాట. ఫస్ట్ శారీ వచ్చేసి ఇది నేను వడోదర గుజరాత్లో తీసుకున్న శారీ, బాందిని శారీ. సో దాని మీద థ్రెడ్ వర్క్ వచ్చింది ఆల్ ఓవర్. అండ్ దానికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వైట్ పట్టు బ్లౌజ్ తీసుకుని దానిపైన ఇలాగ మగ్గం వర్క్ అయితే చేపించాను. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ అంబ్రెల్లా ఫుల్ గేర్ తోటి రఫుల్ హ్యాండ్స్ వస్తాయి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి రాధేశ్రీ డిజైనర్స్ అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది. అండ్ తను వచ్చేసి నాకు మా కజిన్ డాటర్ అనమాట. సో తన బొటిక్ రన్ చేస్తుంది. సో నేను తనకి ఇచ్చేసాను. అండ్ మేమిద్దరం కూడా సేమ్ శారీయే తీసుకున్నాము. తన శారీకి కూడా సేమ్ ఇదే బ్లౌజ్ మోడల్ పెట్టుకుని ఇద్దరం అలాగే కుట్టించుకున్నాను అనమాట. ట్విన్నింగ్ ఎప్పుడైనా మేము కట్టుకున్నప్పుడు చూపిస్తాను. సో ఈ రోజు అయితే నేను అమ్మవారి దగ్గర ఈ శారీ పెడుతున్నాను. ఎందుకంటే నేను మా హస్బెండ్ కొన్న శారీని అమ్మవారి దగ్గర పెడతాను. అమ్మవారు ఏదైనా చీర పెడితే శ్రావణ మాసంలో అది నేను కట్టుకుంటాను అనమాట. ప్రతి ఇయర్ ఇలాగే జరుగుతూ ఉంటుంది. సో ఇది వచ్చేసి ఇప్పుడు ఈ వీక్ వచ్చేసి అమ్మవారి దగ్గర పెడదాము ఈ శారీ అని చెప్పేసి అనుకున్నాను. అండ్ నెక్స్ట్ వీక్ ఈ శారీ కట్టుకుంటాను. అండ్ ఈ వీక్ నేను కట్టుకునే శారీ వచ్చేసి ఇది. సాయంత్రం కట్టుకుందాం అనుకుంటున్నాను. పేరెంట్ కాల్ అవన్నీ ఉంటాయి, సాయంత్రం దీపం కూడా పెట్టుకోవాలి. ఇంకా ప్రశాంతంగా రెడీ అయ్యి అప్పుడు కట్టుకుందాం అని అనుకున్నాను. ఆల్ ఓవర్ ఇలా టిష్యూ లాగా కనిపిస్తుంది కదా, సంథింగ్ డిఫరెంట్ కలర్, ఆ గ్రీన్ కలర్ షేడ్ లో గోల్డ్ ఫినిష్ అంతా వచ్చింది. అండ్ మొత్తం అంతా అక్కడక్కడ చిలకలు అండ్ అంచులో వచ్చేసి ఇలా నెమళ్ళు అన్నీ వచ్చినాయి అన్నమాట. సో అమ్మవారికి శారీ కూడా నేను గ్రీనే కట్టాను. సో ఈవినింగ్ ఇలా మ్యాచింగ్ మ్యాచింగ్ అమ్మవారితోటి చేసుకుందాం అని చెప్పేసి ఈ శారీ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ ఆల్ ఓవర్ ఇలాగే టిష్యూ వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా నేను కొంచెం మగ్గం వర్క్ అయితే చేయించాను. నేను ఎప్పుడు కూడా సింపుల్ మగ్గం వర్కే చేయిస్తాను, హెవీ హెవీ చేయించను. చిన్న చిన్న పార్టీస్కి ఈవెంట్స్ కూడా వేసుకోవడానికి గ్రాండ్గా ఉంటుంది కదా అని చెప్పేసి.
అండ్ దీనికి వచ్చేసి ఇలాగా పెద్ద పెద్ద బీడ్స్ తోటి వర్క్ అన్నమాట. చాలా సింపుల్ మగ్గం వర్కే. కట్టుకున్నాక దీని ఓవరాల్ లుక్ అయితే మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి నేను ట్రెండీ డిజైనర్ స్టూడియో అని చెప్పేసి తనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, వాళ్ళ దగ్గర స్టిచ్ చేయించాను అనమాట. సో నేను ఈ రెండు బొటిక్స్ ఎక్కువగా నేను స్టిచ్ చేయించేది. అండ్ ఈ 2 శారీస్ కూడా మంచి అవుట్పుట్ అయితే వచ్చింది. ఇక ఫైనల్ శారీ వచ్చేసి simple Banarasi georgette sari. And చాలా తేలిగ్గా ఉంటుంది. ఇప్పుడు పూజ చేసుకోవడానికి ఈ శారీ కట్టుకుందాం అని అనుకుంటున్నాను, ఎందుకంటే సాఫ్ట్ గా ఉంటుంది, హ్యాండిల్ చేయడం ఈజీయే కదా, పని అయితే చాలా ఉంటుంది కదా అని చెప్పేసి. దీని బ్లౌజ్ కూడా నార్మల్ గా కొంచెం డిజైనర్ గా స్టిచ్ చేయించాను. అండ్ ఇది కూడా రాజేశ్వరి డిజైనర్ బొటిక్ లోనే స్టిచ్ చేయించాను. పైన ఒక ఇలా క్రాస్ కింద, అలా కింద కూడా ఒక చిన్న క్రాస్ కింద అలా వచ్చిందనమాట. ఈ మోడల్ ఎప్పుడు నాకు లేదు. అండ్ నేను ఒక్కొక్కసారి బ్లౌజ్ ఇచ్చేస్తాను, తనే తనకు నచ్చిన మోడల్స్ అవి పెట్టేస్తూ ఉంటుంది. నేనేం అంత పర్టికులర్గా నాకు ఈ మోడలే కావాలి ఇలాగే కావాలని ఏ బొట్టిక్ వాళ్ళకి నేను సజెషన్స్ ఇవ్వను. వాళ్ళకి ఎలా వీలుగా ఉంటుందో, ఆ శారీకి ఎలా బాగుంటుంది అంటారో ఇంకా వాళ్ళని ప్లాన్ చేసుకుని స్టిచ్ చేసేయమంటాను. బేసికల్లీ నాకు అంత టైం ఆ డిజైన్స్ ఎతకడం మీద స్పెండ్ చేయడానికి కుదరదు అనమాట. సో అందుకే ఆ లేజినెస్ కొద్దీ వాళ్ళనే ఏదో ఒకటి ప్లాన్ చేసి స్టిచ్ చేసేయమంటాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ బ్లౌజ్ డిజైన్ అయితే ఇలా వచ్చింది. నాకు బాగా నచ్చింది శారీ, హ్యాండిల్ చేయడానికి చాలా ఈజీగా ఉంది. అండ్ రెడీ అవడానికి అయితే ఎక్కువ టైం లేదు, సింపుల్ గా ఇలా శారీ కట్టేసుకుని జడ వేసుకుని రెడీ అయిపోయాను. అండ్ ఈ రోజు స్పెషల్ థింగ్ వచ్చేసి మీ అందరికీ నేను చూపించాల్సింది ఈ వరలక్ష్మి వ్రతం స్పెషల్ గా మేము తీసుకున్న వెండి కంచాలన్నమాట. అందరూ వరలక్ష్మి వ్రతం అనగానే మంచిగా గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఏదైనా కొనుక్కుని అమ్మవారి దగ్గర పెట్టుకుని ఇంటి కోసం కొనుక్కుంటారు కదా. సో మేము ఈ ఇయర్ వచ్చేసి ఇలా వెండి కంచాలు అయితే తీసుకున్నాం. లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి వరలక్ష్మి వ్రతానికి గోల్డ్ అలా ఏం తీసుకోకుండా కొంచెం ఇలా బిస్కెట్స్ ఉంటాయి కదా, సిల్వర్ బిస్కెట్స్ 200 గ్రామ్స్వి 300 గ్రామ్స్వి అలా తీసుకుంటూ అక్యుములేట్ చేసుకుంటూ ఉన్నాం అనమాట. ప్లస్ మా దగ్గర ఓల్డ్ సిల్వర్ ప్లేట్స్ కంచాలు ఉంటాయి కదా పెళ్లికి తీసుకునేవి, అండ్ పిల్లలు తినడానికి వెండి కంచాలు అవి చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసేసి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లో ఉన్నాయన్నమాట. అవి ఎక్కువ యూజ్ చేయడానికి రావట్లేదు, చిన్న కంచాలు, పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి వాళ్ళు ఎప్పుడూ యూజ్ చేయలేదు అండ్ ఇప్పుడైతే అసలే యూజ్ చేయలేరు. సో అవన్నీ ఎక్స్చేంజ్ చేసేసి ఇలా సెట్ ఆఫ్ 6 కంచాల కింద సేమ్ ప్యాటర్న్ లో అండ్ ఈజీ టు మెయింటెనెన్స్ షేప్ లో అన్నమాట. ఎక్కువ వెండి కంచాలంటే ఎక్కువగా కర్వ్స్ వచ్చేసి అలా ఉంటాయి కదా, అలా ఏం లేకుండా చాలా ప్లెయిన్ గా అండ్ కంఫర్టబుల్ సైజ్ లో అయితే చేపించాము. సో ఎప్పుడైనా మనం ఒకేసారి ఇన్వెస్ట్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది. గోల్డ్ అయినా సిల్వర్ అయినా కొంచెం కొంచెంగా అక్యుములేట్ చేసుకుని ఇలా తీసుకుంటే మనకి చాలా పర్పసెస్ కి యూజ్ అవుతుంది. అండ్ నాకు తెలిసిన చాలా మంది దగ్గర కూడా సిల్వర్ కానీ ఇలా ఉంటుంది, కానీ ఎవరు కూడా ఇలాగ కంచాల కింద అలాగా చేయరు, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కింద కొనుక్కుని అలా ఉంచుతారనమాట. సో మేమేంటంటే ఇలా యూజ్ చేయడానికి కూడా ఉండేలాగా కొంచెం సేవ్ చేసి పెట్టుకుందాము అన్నట్టు సేవ్ చేసి పెట్టుకున్నాము. సైజ్ చూపిస్తున్నాను ఇక్కడ, ఆల్మోస్ట్ ఒక 20 8 ఇంచెస్ అలాగుంది సైజ్ వచ్చేసి వెడల్పు. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మీలో చాలా మంది అనుకోవచ్చు అండ్ కామెంట్ కూడా చేస్తారు, ఎందుకు ఇంత హడావిడి షో ఆఫ్ చేస్తున్నారు అని చెప్పేసి. జస్ట్ మీ అందరితో నేను షేర్ చేయాలి అనుకున్నది ఏంటి అంటే, మేము ఎట్ ఏ టైం అయితే ఇది తీసుకోలేదండి. మా దగ్గర హాఫ్ పైనే ఓల్డ్ సిల్వర్ ఉంది, అది రీయూజ్ చేసాము. అండ్ కొత్తగా కొంచెం కొంచెం మనీ ఉన్నప్పుడు సేవ్ చేసుకుని ఇన్వెస్ట్ చేసాము. వాటిలన్నిటితోటి ఇలా మంచిగా సెట్ అయితే చేయించాము. సో that మీకు కూడా యూజ్ అండ్ మోటివేషన్ గా ఉంటుంది కదా అన్నట్టు షేర్ చేశాను అనమాట. ఇంకా నేను చేసిన 5 రకాల ప్రసాదాలు, 5 రకాల పళ్ళు, కొబ్బరికాయ అన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టుకుని ఇంకా పూజలో అయితే కూర్చుని పోయాను. ఎర్లీ మార్నింగ్ 4:30 నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ అయితే ఫైనల్లీ 10:30కి అలాగా పూజ కంప్లీట్ అయింది. పూజ అయితే చాలా ప్రశాంతంగా చేసుకున్నాను, కొంచెం లేట్ అయినా. అండ్ మా వారి చేత తోరణం అదంతా కట్టించేసుకొని, ఇంకా శ్రీవారి ఆశీర్వాదం అయితే ముఖ్యం కదా వరలక్ష్మి వ్రతం రోజున, ఇంకా ఆయన ఆశీర్వాదం కూడా తీసేసుకొని, ఇంకా మా ఫ్రెండ్స్ దగ్గరలో ఎవరైతే ఉన్నారో పూజ ఎవరికి కంప్లీట్ అయిందో వాళ్ళ వరకు ఒక 5 మెంబర్స్కి మార్నింగే తాంబూలాలు అయితే ఇచ్చేసుకుని అప్పుడు లంచ్ చేశానన్నమాట. ఇంకా నేను కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి తాంబూలాలు అవన్నీ తీసుకుని వచ్చాను. మేము ఈ కమ్యూనిటీకి షిఫ్ట్ అయ్యాక థర్డ్ శ్రావణ శుక్రవారం అనమాట. ఎవ్రీ ఇయర్ కూడా చాలా గ్రాండ్గా చేసుకుంటాము. ఈవినింగ్ అయితే హడావుడి మామూలుగా ఉండదు. అండ్ 4:35 అయ్యే టైంకి రోజు హెవీ రెయిన్స్ పడిపోతున్నాయి. ఇంకా శ్రావణ శుక్రవారం అంటే ప్రతి ఇయర్ ఇదే, ఇంకా వర్షం లేకుండా శ్రావణ శుక్రవారం అయితే అవ్వదు. సో ఆ రోజు కూడా అలాగే వర్షం పడింది. ఇలా ఎలా రా బాబు చీరలు కట్టుకుని పేరెంట్ కాల్కి వెళ్ళాలి అంటే ఎలాగా అన్నట్టు అనిపించింది అనమాట. కానీ లక్కీ ఈవినింగ్ రెడీ అయ్యి పూజ కంప్లీట్ చేసుకునే టైంకి వర్షం అయితే తగ్గిపోయింది. అమ్మవారి ఫేస్ చూడండి ఎంత కళగా అనిపించిందో. ఈవినింగ్ నాకు ఇంకా కళగా అనిపించింది. అమ్మవారి పక్కన అటు ఇటు కొన్ని ప్లాంట్స్ కూడా యాడ్ చేశాను అనమాట. ఇంకా గ్రీనరీలో ఇంకా చాలా బాగా అనిపించింది. మార్నింగ్ ఆ హడావులో నాకు ఇంక ఎక్స్ట్రా డెకరేషన్ ఏమీ ఐడియా రాలేదన్నమాట. ఇంక ఈవినింగ్ మళ్ళీ ఇంకొకసారి పూజ చేసుకుంటున్నాను కదా అని చెప్పేసి కొంచెం డెకోర్ యాడ్ చేసేసి ఇలా పూజ అయితే కంప్లీట్ చేసేసాను. మార్నింగ్ అంతా ట్రెడిషనల్ గా ఇంట్లో పూజ వరకే హడావుడి హడావుడిగా అయిపోతుంది. ఇంకా ఈవినింగ్ అయితే వరలక్ష్మి వ్రతం రోజున అందరు పేరెంట్ కాళ్ళు రావడము, మంచిగా రెడీ అవ్వడం, అందరూ లక్ష్మీదేవుల్లా కలకల్లాడిపోతూ ఉంటారు అనమాట. సో మనం కూడా మంచిగా రెడీ అవ్వాలి కదా, సో రెడీ అయిపోయాను. అండ్ ఈవినింగ్ నా శారీ లుక్ అయితే ఇది. అండ్ గ్రీన్ కలర్ శారీ కాబట్టి మంచిగా గ్రీన్ కలర్ సెట్ అయితే పెట్టుకున్నాను. అండ్ బ్యాంగిల్స్ అవి కూడా గ్రీన్ కలర్కి మ్యాచ్ అయ్యేటట్టు వేసుకున్నాను అనమాట. బ్యాక్ సైడ్ బ్లౌజ్ డిజైన్ అయితే ఇలా వచ్చింది. అండ్ హ్యాండ్స్ కూడా డిజైన్ అలా వచ్చింది అనమాట. సో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. Finally it's time to take blessings. అందరి ముత్తైదుల దగ్గర చల్లగా ఉండాలి అనే ఆశీర్వాదాలు తీసుకుని మనం కూడా అందరింటికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని అందరి ముత్తైదులకి మనం కూడా హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి బ్లెస్సింగ్స్ ఇచ్చే టైం అన్నమాట. చాలా ఆస్పీషియస్గా భలే ట్రెడిషనల్గా జరుగుతుంది. అండ్ ఈ 3 ఇయర్స్ నుంచి వరలక్ష్మి వ్రతం అయితే అస్సలు మర్చిపోలేను. ఎంత హడావుడిగా జరుగుతుందంటే నైట్ 10:30 11 దాకా పేరెంటకాలకి వెళ్తూనే ఉంటాము, వస్తూనే ఉంటాము, మన ఇంటికి వస్తూ ఉంటారు. అదో రకమైన హడావుడి సందడి చెప్పలేను. మొత్తం కమ్యూనిటీ అంతా ఆడవాళ్ళు అలా పట్టు చీరలు కట్టుకుని తిరుగుతూ హడావుడి హడావుడిగా కనిపిస్తుంది అనమాట. అందరిలో వాళ్ళకి తగ్గట్టుగా, వాళ్ళ ఓపిక తగ్గట్టుగా, వాళ్ళ ట్రెడిషన్స్కి తగ్గట్టుగా మంచిగా అమ్మవారిని అలంకరించుకుని పిండి వంటలు చేసుకుని అందరూ చక్కగా, అంటే ఎంత చక్కగా అలంకరిస్తారంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అనమాట. సో మనం కూడా ఇంకా బాగా చేసుకోవాలి, ఇంకా మంచిగా నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచిగా ప్లాన్ చేసుకోవాలి అన్న ఎగ్జైట్మెంట్ అయితే వస్తుంది అందరినీ చూస్తుంటే. సో అదండి నా వరలక్ష్మి వ్రతం ముచ్చట. ఇలా అయితే మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాను, సింపుల్గా చేసుకున్నా, తృప్తిగా చేసుకున్నాను. సో మీ అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. See you all in the next video. Bye.